అనంతపురం పట్టణంలోనే శరత్ అరవింద్ నగర్ లో నివాసం ఉంటూ యూనిక్ ఇంటీరియర్స్ లో పనిచేస్తూ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తూ ఉండే ఇతను గుంటపల్లి సురేంద్ర అట్లాంటా యునైటెడ్ ఆఫ్ అమెరికాలో ఉండే అనంతపురంలోని రామ్ నగర్ లో ఉండే తన పాత నివాసాన్ని ఆధునీకరించమని శరత్ కు అగ్రిమెంట్ లేకుండానే కన్స్ట్రక్షన్ కొరకు శరత్ తో ఒప్పందం చేసుకున్నాడు ఇంటి పని పూర్తవగా ఇంటి ప్రారంభోత్సవం కోసం ఎమ్మెల్యేలను కూడా పిలిపించాడు కానీ నేను చేసిన పనికి నాకు ఈ రోజుకు ఒక కోటి ఎనభై ఆరు లక్షలు ఇంకా ఇవ్వలేదని నేను మెటీరియల్ కోసం వెంటర్ల దగ్గర తెచ్చిన మెటీరియల్ డబ్బుల కోసం నా ఇంటి దగ్గరకు వచ్చి నా మర్యాదను బజార్కు లాగుతున్నారని సురేంద్రకు తెలుపగా సురేంద్ర ఇప్పుడు నా ఫోన్ నంబర్ నా భార్య ఫోన్ నెంబర్ బ్లాక్ చేశాడు మేము మోసపోయామని తెలిసి జిల్లా ఎస్పీని కలిసి ఫిర్యాదు చేయగా సురేంద్ర మీద ఎఫ్ఐఆర్ చేయడం జరిగిందని ఇప్పుడు నాకు రావాల్సిన డబ్బులు రాకుంటే ఆత్మహత్య మాత్రమే నాకు దిక్కని శరత్ తెలియజేశారు ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయడం జరిగింది అది యాక్చువల్లీ ఏంటంటే పాత ఇల్లు దాన్ని ఫస్ట్ మనకు వచ్చి రెనోవేట్ చేయాలని ఫస్ట్ మా దగ్గరకి ఆ రెనోవేషన్ లో ఫస్ట్ ఒక ప్లాన్ అడిగారు ఆ ప్లాన్ ద్వారా కన్స్ట్రక్షన్ చేద్దామని ఫస్ట్ ఫ్లోర్ ఏదైతే కింద ఒక హాస్టల్ హాస్టల్కి లేడీస్ హాస్టల్ బాడీకి ఇచ్చిన సో దానిపైన ఒక నాకు ఇల్లు కట్టి ఫస్ట్ ఫస్ట్ దానికి మాట్లాడడం జరిగింది దీనివల్ల ఏది బిజినెస్ అగ్రిమెంట్ అది చాలా మోర్ ఇంపార్టెంట్ అది నాకు కూడా చాలా మంది క్లైంట్స్ అగ్రిమెంట్ అది కంపెనీ చేయండి నేను చెయ్యను బిజినెస్ బట్ ఏంటంటే ఆయన అమెరికాలో ఉండడం ద్వారా ఫోన్లోనే మాకు సంభాషణ జరిగాయి కొన్ని మాత్రం లో ఏదైనా ఇంపార్టెంట్ టాపిక్ జరిగాయి కాబట్టి ఆల్మోస్ట్ ఆల్ వాయిస్తోనే మాటలు అన్ని జరిగాయి సో ఆయన ఏంటంటే అగ్రిమెంట్ నేను మీకు ఇండియాకు వచ్చినప్పుడు నేను కంపెనీ సైన్ చేస్తాను మహేష్ ఉన్నాడు మీ దగ్గర మహేష్ కూడా నాకు కంఫ్యూ కాబట్టి ఏం ప్రాబ్లం లేదు చెప్పడంతో ఒక నైన్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫీట్ ప్రకారం కన్స్ట్రక్షన్ అనేది మాట్లాడాలి ఓన్లీ ఫర్ కన్స్ట్రక్షన్ అది కూడా ఓన్లీ ఫస్ట్ ఫ్లోర్ తర్వాత పైన ఒక రూమ్ కావాలన్నది ఎప్పుడైతే మేము కింద భూమి పూజ స్టార్ట్ చేసి టోటల్ మేము కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేసాము ఆ తర్వాత వాళ్ళ పైన మాకు హోమ్ థియేటర్ కావాలి నేను ఇండియాలో వచ్చినప్పుడు నా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ అవుతూ ఉంటారు ఒక మంచి బార్ కౌంటర్ హోమ్ థియేటర్ కూడా నాకు కావాలని జరిగింది సో దాని ద్వారా ఓకే అడుగుతున్నారు కదా అని చెప్పేసి హోమ్ థియేటర్ కూడా ప్లాన్ చేయడం నెక్స్ట్ కింద కమర్షియల్ బిల్డింగ్ ఏదైతే ఉందో హాస్టల్ దాన్ని లోకల్ ఇంటర్నల్ వాల్స్ అన్ని ఓపెన్ చేసి షాప్స్గా చేయాలి కమర్షియల్గా అన్నాడు సరే దాని ప్రకారం అది కూడా యాజ్ అ ఫ్రెండ్లీగా మాట్లాడినాము జరుగుతుంది మేము అడిగిన ప్లాన్ నేను డబ్బులు అడిగి పంపిస్తూ వచ్చాడు పది లక్షలు అడిగితే రెండు లక్షలు మూడు లక్షలు మాకు పంపిస్తూ వచ్చాడు సో దాంతో ఆ మ్యూచువల్ అండర్స్టాండింగ్తోనే ఆయన ఏమేమి కోరికలు కారో అవన్నీ కూడా తీర్చుకుంటే వచ్చాం కమర్షియల్ చేశాం మళ్ళీ తర్వాత మేము వాచ్మెన్ రూమ్ కావాలన్నా రూమ్ కూడా మేము కన్స్ట్రక్షన్ చేయించాం ఆ తర్వాత కన్స్ట్రక్షన్ అంతా అయిపోయిన తర్వాత ఇంటీరియర్ పార్ట్ వచ్చింది ఇంటీరియర్ పార్ట్ వచ్చేటప్పటికి అనంతపూర్లో ఆయన కోరిక అనంతపూర్లో ప్రీమియం అంటే ప్రీమియం లుక్ ఉండేటువంటి ఇంటీరియర్ కావాలి డబ్బు ఎంత ఖర్చు అయినా పర్వాలేదు నా స్టాండర్డ్కి తగ్గట్టుగా నాకు బిల్డింగ్ ఇచ్చేసి ఇవ్వండి దీంతో జనరల్గా మనం టైల్స్ వెళ్తాము లేదంటే మార్పులు వెళ్తాము ఆయన ఆనక్స్ మార్పులు అడిగారు ఆనెక్స్ మార్పు బెంగళూరు హెచ్ఎంజి చాలా పెద్ద షా అది ఫ్యాక్టరీ అక్కడి నుంచి మేము సెలెక్ట్ చేసి తీసుకురావడం జరిగింది ఒక ఇంటీరియర్ డిజైనర్ కానీ బిల్డర్ కానీ ఏం చేస్తారంటే నార్మల్గా బడ్జెట్ ప్రకారం చెప్పడం జరుగుతుంది ఈయనకి అన్లిమిటెడ్ లో నాకు కావాలి నాకు ప్రీమియం లుక్ కావాలి ఆయన కోరికల ప్రకారం ప్రతి ఒక్కటి మేము బిల్డింగ్ అనేది కన్స్ట్రక్షన్ చేసి ఇచ్చాం ఇంకో మిన్వేల్ జరుగుతున్నప్పుడు పేమెంట్ డీటెయిల్స్ అడిగితే మహేష్ ద్వారా వస్తూ వచ్చాయి లాస్ట్ మూమెంట్ ఇంకొకటి మెయిన్ ఇంపార్టెంట్ ఈ బిల్డింగ్ పదమూడు నెలల్లో కంప్లీట్ చేయించాం ఇది జనరల్ వేరే ఎవరు చేయాలన్నా ఈ ఇంటీరియర్ ఈ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ ఎవరి బిల్డర్స్ కానీ ఇంటీరియర్ డిజైన్ కూడా ఎవరే కానీ చేయలేరు మినిమం టూ ఇయర్స్ ప్రాజెక్ట్ ప్రాజెక్ట్ నేను పదమూడు నెలల్లో రాత్రి ఇంకొకరు కష్టపడి కష్టపడి మీరు ఆ టైంలో ఇక్కడ వెళ్ళి స్కూల్కి వస్తుంటారు కదా యాభై నుంచి అరవై మంది వర్కర్లు వర్క్ చేశారండి ఇక్కడ పదమూడు నెలలు కష్టపడి చేశారు సరే చేస్తున్నాము బాగానే ఉంది ఇంకా ఓపెనింగ్ స్టేజ్కి వచ్చేటప్పటికి మీ పేమెంట్స్ కావాలని అడగడం జరిగింది అప్పుడు గవర్నమెంట్ కొంచెం చేంజ్ చేయండి నేను కొంచెం అమౌంట్స్ నేను పంపించలేకపోతున్నాను ఓపెనింగ్ వస్తాను టోటల్ మీకు అంతా సిద్ధం చేస్తానన్న వచ్చారు గ్రాండ్ ఓపెనింగ్ అనంతపూర్లో ఉండే ప్రముఖులందరూ కూడా ఇక్కడ ఓపెనింగ్ వచ్చారు ఇది ట్వంటీ థర్డ్ డిసెంబర్ అన్న గ్రాండ్ ఓపెనింగ్ చేసుకున్నారు అంతా హ్యాపీగా అప్పుడు ఏంటంటే ఓపెనింగ్ అయిన తర్వాత పేమెంట్స్ అడిగాను అడుగుతూనే ఆయన నేను పేమెంట్ అయితే తెచ్చాను కొన్ని కారణాల వల్ల మేము దాన్ని వాడేసుకోవడం జరిగింది మీ బిల్స్ అన్నీ మీరు సబ్మిట్ చేయండి నేను అట్లాంటి వెళ్ళిన తర్వాత మీ అమౌంట్ మీకు పంపించేస్తాను అని చెప్పడం జరిగింది చాలా డౌట్ పడటం అప్పుడు నేను మహేష్తో కూడా అన్నాను ఇప్పుడు మహేష్ అయినా నాకు కొంచెం తేడా ఉంది ఒక కంప్లైంట్ ఇచ్చేద్దాం వాటి ఊరికి వెళ్ళే లోపల అది రావడం వల్ల మనకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది అని ఎందుకు అనిపించింది మహేష్ వెళ్ళి అడిగాడు అడిగితే కాదు నేను ఇంత క్లోజ్ ఉన్నా మనము మీ పరిస్థితి తెలిసి నాకు నా డబ్బు అనేది నా కోర్టు అనేది లెక్కన నేను అట్లాంటికి వెళ్ళిన తర్వాత మీకు కంపల్సరీ నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి మా ఇద్దరిని నమ్మించారు అట్లాంటికి వెళ్ళిపోయాడు వెళ్ళిపోయిన తర్వాత ఆయన కోరిక మీరుగా టోటల్ బిల్స్ అన్ని టోటల్ బిల్స్ అన్ని ఆయన సబ్మిట్ చేయడం జరిగింది బిల్స్ అన్ని చూసుకున్న తర్వాత హాఫ్ అన్ అవర్లో నంబర్ నాది నా భార్యది మహేష్ ఇది మహేష్ నాలుగు నెంబర్ బ్లాక్ చేస్తుంది జనవరి పదహైదో తేదీ ఏమో డేట్ చూసుకోవాలి అప్పుడు బ్లాక్ అయినటువంటి ఇప్పటి వరకు ఆరు నెలలు నేను ఎంత ప్రాబ్లం ఫేస్ చేస్తున్నామంటే వెండర్స్ తో ఎందుకంటే నేను నాకున్న గుబిల్ నేను ఇక్కడ అనంతపురం చాలా పెద్ద పెద్ద ప్రాజెక్ట్స్ చేశాను నాకున్న గుడ్ తో వెండర్స్ అంతా నన్నీ నమ్మి ప్రతి ఒక్క మెటీరియల్ సపరేట్ చేయలేదు సో టోటల్ ప్రాజెక్ట్ వాల్యూ సి 4 కోర్స్ చేంజ్ అయింది సుమారుగా 2 కోర్స్ డబుల్ ఇచ్చారు 2 కోర్స్ 19 లక్షల వరకు నాకు డబుల్ వచ్చేసింది క్లీట బ్యాలెన్స్ మాత్రం నాకు టోటల్ 1.1286 లక్షలు నాకు వచ్చింది సో బ్లాక్ చేయడంలో అంత కమ్యూనికేషన్ జీరో ఉంది కంప్లీట్ జీరో కమ్యూనికేషన్ అంతే మరి ఏం చేయాలో ఏము కూడా అర్థం కాని ఒక సిచువేషన్ సో ఈ ప్రెస్మిట్ ద్వారా వీ ద్వారా ఏదో మాకు కొంత సహాయం కలిగింది మా ఫ్యామిలీ చిన్నప్పుడు సమస్సు రాదు సో నా ఫ్యామిలీ అనేది ఇప్పుడు నాది ప్రెసెంట్ సిచ్యువేషన్ సుచ్యువేషన్ ఎందుకంటే నన్ను నమ్మి ఇచ్చారు వెండర్స్ అంటే ప్రతి ఒక్కరు కష్టపడితే డబ్బులు రావాలి ఏసీ సెంట్రలైజ్డ్ ఏసీ లిఫ్ట్ లిఫ్ట్ వచ్చేసి రోజు గోల్డ్ ఆయన కోరిక ఏంటంటే అనంతపురం లిఫ్ట్ అన్నట్టు ఉండకూడదు ఎస్కో ద్వారా నేను నాయుడు గారికి రిక్వెస్ట్ చేస్తే ఆయన కళ్యాణ్ జ్యూవెల్స్ లో ఒక లిఫ్ట్ ఇచ్చారు அது லிஃப்ட் பெடுத்த இம்பார்ட் க்ளெய்ண்ட் அனுப்பி ஆய்னா ஜெரிசு நைன் லாக்ஸ் லிஃப்ட் அப்படின் லட்ச ஐபாய் இப்படி வரைக்கும் ரெண்டு லட்சம் பத்தொம்பது வைத்து ஏதை தான் அக்கௌண்ட்ஸ் டீட்டெயில்ஸ் எயிட் டு ஜெட் டீட்டைல் வெண்டர்ஸ் వన్ పాయింట్ ఎయిట్ ప్యాలెంట్ ఏది రావాలో సంబంధిత డీటెయిల్స్ అన్ని నా దగ్గర ఉన్నాయి ఇది కూడా మీకు చూపిస్తాము సో ఆ తర్వాత ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళడం జరిగింది చూద్దామా వెయిట్ చేద్దాం వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా చాలా చాలా ప్రయత్నాలు చేశాము ఇంకా లాస్ట్ స్టేజ్ మాకు ఇంకా ఎందుకంటే మా ఇంటికి వెల్డర్స్ అందరూ కూడా తిరిగిపోతున్నారు లేదు నేను నన్ను చూసి వాళ్ళు సప్లై చేసే స్టాక్స్ అన్ని ఉంటాయి కాబట్టి మా ఇంటికి తిరిగిపోతున్నారు సో నాకు ఇంట్లో ప్రాబ్లమ్స్ అయిపోతుంది సరౌండింగ్ పీపుల్తో ప్రాబ్లం అయిపోతుంది సో ఈ విధంగా ఉండేటప్పుడు నేను పోలీస్ వాళ్ళని సహకరించిన ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళి నేను కంప్లైంట్ చేశాను రివెన్స్ సార్ చాలా ఇనిషియేట్ చేసి నేను పర్సనల్గా తీసుకొని సార్ నా ముందరే కోట పోలీస్ స్టేషన్కి ఫోన్ చేసి ఎవరికి వస్తున్నారు ఎంత ప్రాబ్లంలో ఉన్నాడు నన్ను సాయం చేయడం చెప్పడం జరిగింది సో అదేవిధంగా నేను పోలీస్ స్టేషన్ సంప్రదించడం జరిగింది సార్ కూడా నా ప్రాబ్లమ్ అనేది చూసి ఎంతవరకు జన్యం ఉంది ఏంటి ఇట్లాంటి కేసెస్ అనేది అగ్రిమెంట్ లెగితే చాలా ఇబ్బంది అవుతుంది సర్వత్రా నాకు కాల్ చేసి సర్వీస్ ని చూసి చెక్ చేసి ఒక ఎఫర్ కంప్లైంట్ అయితే రైస్ చేయొని జరిగింది ఎఫర్ కంప్లైంట్ కూడా ఇక్కడ మీడియం ఉంటుంది నేను ఆఫీస్ కి మళ్ళి నేను కంప్లీట్ చేస్తాను సో మెయిన్ మహేష్ గారినే నాకు ఈ ప్రాజెక్ట్ రావడం జరిగింది మహేష్ అక్యుల్ సింగపూర్ ఉంటాడు మీరు చిన్నప్పుడు ఫ్రెండ్స్ సేపనే మీరు అతను ఎవరూ అనేది ఒక సారీ చెప్తాను మహేష్ ద్వారా నేను ఆయన పేరు వచ్చేసి ఓపెన్ చేస్తాడు ఇంటిపల్లి సురేంద్ర అన్న ఆయన పేరు ఆయన ఎట్లా బిజినెస్ చేస్తాడు సో బాబాయ్ వాళ్ళ బాబాయ్ గురించి మహేష్ చెప్తే కొంచెం కన్వీనిట్ గా ఉంటుంది అని